అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క జీవనాడి పోలవరం ప్రాజెక్ట్. సో అట్లాంటి పోలవరం ప్రాజెక్ట్ని అనుకున్న టైంకి పూర్తి చేసి ప్రతి ఆయకట్టుకు, ప్రతి ఎకరానికి కూడా నీరు అందించాలి, రైతాంగం కళ్ళల్లో సంతోషాన్ని చూడాలని ఒక ఏకైక లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్న విషయాన్ని ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నానండి. ఒక పండుగ వాతావరణంలో పోలవరం ప్రాజెక్టులన్నీ కూడా చాలా శరవేగంగా ముందుకు వెళ్తున్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. ఇక్కడ ప్రజలందరికీ కూడా ఒకటి తెలియజేయాల్సింది ఏముందంటే, రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగి ఎంత బాధపడ్డామో, మనకి ఎంత నష్టం జరిగిందో, అంతకంటే ఎక్కువగా ఈ వైసీపీ పాలనలో మన రాష్ట్రానికి నష్టం జరిగింది, నష్టం జరిగేలా చేశారనే విషయాన్ని కూడా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం వైసీపీ వాళ్ళు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా పదకొండు వేల ఏడు వందల అరవై రెండు కోట్లు పోలవరం ప్రాజెక్టు కోసం ఖర్చు చేస్తే, మరి జగన్ గారి గవర్నమెంట్లో నాలుగు వేల నూట అరవై ఏడు కోట్లు మాత్రమే పెట్టడం జరిగింది. అది కూడా త్రీ పర్సెంట్ మాత్రమే వర్క్స్ జరిగాయి. తెలుగుదేశం పార్టీ టైంలో డెబ్బై రెండు శాతం పనులు పూర్తి చేసినటువంటి ఘనత ఆనాడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానిది. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత త్రీ పర్సెంటే వర్క్స్ వర్క్స్ జరిగాయి. అది కూడా చాలా నాసిరకంగా, ఎక్కడ వేశారో కూడా మట్టి తెలియని పరిస్థితుల్లో దోచేశారు. ఎంత దారుణం అంటే మొత్తం డయాఫ్రమ్ వాళ్ళు కూడా కొట్టుకుపోయిందంటేనే ప్రజలందరూ కూడా వాళ్ళు చేసిన పనులు ఎంత నాసిరకంగా చేశారో ఆ త్రీ పర్సెంట్లో అయినా సరే ప్రజలు ఒకసారి ఆలోచన చేయాలి, గుర్తుకు తెచ్చుకోవాలనేసి కూడా నేను కోరుతున్నా. ఎంత దుర్మార్గంగా చేశారంటే, ఇప్పుడు నీతి నీతి ఆయోగ్ కూడా నియమించినటువంటి I IIT Hyderabad వారు కూడా చెప్పడం జరిగింది, జగన్ తప్పిదం వల్లే డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతిని పూర్తిగా కొట్టుకుపోయింది అనేసి కూడా నిపుణులు చెప్పిన విషయాన్ని నేను ఒకసారి ప్రజలకు తెలియజేస్తున్నా. చాలా జగన్ గారి యొక్క గవర్నమెంట్ అసమర్థత వల్ల రైతులకే కాదండి, ప్రజలందరికీ, ముఖ్యంగా భావితరాల భవిష్యత్తుకి, రాష్ట్ర ప్రజలకి ఎంతగానో నష్టం జరిగింది, నష్టం చేశారనే విషయాన్ని కూడా ప్రజలకు తెలియజేస్తున్నాం.
చంద్రబాబు నాయుడు గారు నిజంగా ఎంత గొప్ప వ్యక్తో, ప్రజల పట్ల ఎంత నిబద్ధత ఉందో ఒకసారి నేను ప్రజలకు కూడా నేను గుర్తు చేస్తున్నానండి. మన రాష్ట్రం విడిపోయి పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్తో మనం అందరం కూడా ఇబ్బందులు పడుతున్నప్పుడు, మనకు రాజధాని లేనప్పుడు, ఆట అప్పుడు రాజధాని లేకుండా ఉంటే చెట్ల కింద కూడా పరిపాలన సాగించినటువంటి గొప్ప ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఉద్యోగస్తులు కూడా అలాగే ఆనాడు సహకరించారు. అంతేకాకుండా ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయక ముందే ఒక కంకణం కట్టుకున్నారండి చంద్రబాబు నాయుడు గారు. మన రాష్ట్రంలో కలిసినటువంటి ఆ ముంపు ఏ మండలాలు, ఏడు మండలాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మాకు రాష్ట్రంలో కలపాలి, అది మాకు రాజ్యసభ లోక్సభలో కూడా మాకు చట్టపరంగా బిల్లు అయితేనే తప్ప నేను ప్రమాణ స్వీకారం చేయను అనేసి ఆయన గట్టిగా కూర్చున్నారు. సో అట్లాగా ఆ మండలాలు మనకి కలిపిన తరువాత ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అంటే ఒక చిత్తశుద్ధి రాష్ట్రం పట్ల కానీ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు పట్ల కానీ ఒక చిత్తశుద్ధి ఉన్న నాయకుడికి మాత్రమే ఈ ఆలోచనలు వస్తాయండి. ఎందుకంటే ఆయన స్వార్థం కోసం కాదు, ఇప్పుడు జరిగిపోయే దానికోసం కాదు, భావి తరాల కోసం ఆయన ఒక ఆలోచనలు చేస్తారు, ఒక సంస్కరణలు తీసుకొస్తారు. సో అట్లాంటి గొప్ప నాయకులు, గొప్ప ముఖ్యమంత్రి వర్యులు మన రాష్ట్రానికి ఉండటం చాలా మన రాష్ట్ర ప్రజల యొక్క అదృష్టంగా నేను భావిస్తున్నా, తెలియజేస్తున్నానండి. మరి అంత చిత్తశుద్ధితో పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి టైంలో అలా రైతుల కోసం కష్టపడ్డారు, పోలవరం ప్రజల కోసం కష్టపడ్డారు, ముంపు నిర్వాసిత మండలాల ప్రజల కోసం కృషి చేసిన విషయాన్ని కూడా నేను తెలియజేస్తున్నా. మరి అదే జగన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే ఆయన ఏం చేశారండి? పోలవరం ప్రాజెక్టు రాష్ట్ర ప్రభుత్వం కట్టాల్సినటువంటి పని లేదు అనేసి చేతులు దులిపేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక కంకణం కట్టుకుని ఒక సంకల్ప బలంతో ప్రాజెక్ట్ని ఎలాగైనా సరే పూర్తి చేయాలి, ముప్పు మండలాల్ని మన మన రాష్ట్రంలో కలిపేలా చేయాలి, రైతాంగం కళ్ళల్లో ఆనందం చూడాలి, ప్రతి ఎకరాకి నీరందించాలనేసి చంద్రబాబు నాయుడు గారు ఒక లక్ష్యంతో ముందుకెళ్తే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రం కట్టాల్సినటువంటి పని లేదు, కష్టపడాల్సినటువంటి మేము కష్టపడాల్సినటువంటి పని లేదు, మేమేమి రైతులకి న్యాయం చేయాల్సినటువంటి పని లేదు అని ఎంతో నిర్లక్ష్యంగా పోలవరం ప్రాజెక్ట్ని గాలికి గాలికి వదిలేసినటువంటి మహానుభావులు ఎవరైనా ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారండి. అంత దారుణంగా పోలవరం ప్రాజెక్ట్ని నిర్లక్ష్యం చేయటమే కాకుండా నిర్వాసితులను కూడా పట్టించుకోలేదు, రైతుల్ని పట్టించుకోలేదు. ఆ నిర్వాసితులకి ఇంకా ఏమి ఇవ్వాలి అవి కూడా బ్యాలెన్స్లు ఇవ్వటం కూడా అవన్నీ ఏం పట్టించుకోకుండా మొత్తం పోలవరం ప్రాజెక్ట్ని అటకెక్కించేసినటువంటి చరిత్రహీనులు వైసీపీ వాళ్ళు.
మరి వైసీపీ హయాంలో పడకేసినటువంటి పోలవరం ప్రాజెక్టు పనులని మరి చంద్రబాబు నాయుడు గారు వారి యొక్క సారథ్యంలో మరి మంత్రి గారు కానివ్వండి, అధికారులు కానివ్వండి, చాలా పరుగులు పెట్టిస్తూ ముందుకు వెళ్తున్నారు. సెంట్రల్ కేంద్ర ప్రభుత్వం కూడా మనకి చాలా సహాయ సహకారాలు అందిస్తుంది. అందులో భాగంగానే పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు మనకి శాంక్షన్ చేసి మరి అందులో ఫస్ట్ ఫేజ్గా ఐదు వేల యాభై కోట్ల రూపాయలు రిలీజ్ చేసిందండి సెంట్రల్ గవర్నమెంటు. మరి సిబిఎన్ గారి యొక్క ఒక కృషి, ఒక పట్టుదల, ఒక చొరవ మరి ఇది ఈ నిధులు తీసుకురావటంలో మనకు కనిపిస్తున్నాయి. ఇదంతా కూడా కూటమి ప్రభుత్వం యొక్క విజయంగా నేను తెలియజేస్తూ సెంట్రల్ గవర్నమెంట్కి కూడా కృతజ్ఞతలు ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నామండి. మరి ఈ తొమ్మిది నెలల కాలంలో పోలవరం పర్యవేక్షణకి మరి మూడు సార్లు గౌరవ సీఎం గారు వెళ్ళటం జరిగింది. అదేవిధంగా చూస్తే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు సోమవారాన్ని పోలవరం చేసిన విషయాన్ని ప్రజలందరికీ కూడా తెలుసు. మళ్ళీ నేను ఒకసారి తెలియజేస్తున్నా. మరి ఆయన అక్కడే డెబ్బై రెండు శాతం పనులు దగ్గరుండి పూర్తి చేయించారు. ఇరవై మూడు సార్లు ఆనాడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా పోలవరాన్ని పర్యటించారు, ఆ ప్రాజెక్టు పర్యటించారు. ఎనభై రెండు సార్లు వర్చువల్గా కూడా రివ్యూ చేసినటువంటి గొప్ప ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా మరి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు కనుక మనం తీసుకుంటే మరి జగన్ గారి టైంలో కాకమ్మ కబుర్లు చెప్పారు తప్ప పోలవరం ఎన్నిసార్లు వెళ్ళారండి? ఏం పనులు చేయించారండి? ఎంత పర్సంటేజ్ చేయించారండి? ఎంతమంది నిర్వాసితులు ఉన్నారండి? వైసీపీ వాళ్ళకి తెలుసా జగన్మోహన్ రెడ్డి గారికి? వాళ్ళకి ఏమేమి మనం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలో తెలుసండి? ఏమీ తెలీదు. ఎంత దారుణమంటే అసెంబ్లీలో మరి అప్పటి వైసీపీ మంత్రులు, ఇరిగేషన్ మంత్రులు మాట్లాడారు. ఎంత గొప్పగా చెప్పారంటే మేము ఇరవై ఇరవై ఒకటి డిసెంబర్కి పూర్తి చేసేస్తాం, పర్సెంటా అర పర్సెంటా వెయిట్ తొందర ఎందుకన్నా, వెయిట్, ఇరవై ఇరవై ఒకటికి పూర్తి చేసేస్తాం అని చెప్పారు. నాకు అసలు ఆ పోలవరం గురించి ఏం తెలీదు, ఆ డయాఫ్రామ్ వాల్ అంటే ఏంటో తెలీదు, క్యూ సిక్స్ అంటే ఏంటో తెలియదు, నన్ను ఎందుకై అడుగుతారు చంపుతారని ఒక ఆయన. మరి వీళ్ళందరికీ హెడ్ మరి సీఎం గారు అయితే రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్కి ఇచ్చేస్తాం మొత్తం అని చెప్పడం జరిగింది. ఇచ్చారండి మొత్తం పోలవరం? వాళ్ళ నాసిరకంగా ఏదైతే త్రీ పర్సెంటేజ్ చేశారో అది కూడా కొట్టుకుపోయేలాగా మాత్రం హామీలు ఇచ్చారు. ఇది వైసీపీ టైంలో పోలవరం కోసం చేసినటువంటిది. మరి చంద్రబాబు నాయుడు గారు ఒక లక్ష్యంతో, ఒక సంకల్ప బలంతో పోలవరం పూర్తి చేయటం కోసం కృషి చేస్తున్నారు. మరి అంతేకాకుండా కేంద్రం అప్పట్లో పీపీఏ వద్దంటున్నా కూడా రివర్స్ టెండర్స్కి వెళ్ళారు జగన్ గారి గవర్నమెంట్లో. ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు మన రాష్ట్రానికి నష్టాన్ని తీసుకొచ్చింది వైసీపీ గవర్నమెంట్లో. నదుల అనుసంధానానికి పోలవరం ఒక గుండెకాయ లాంటిదండి. అట్లాంటి ప్రాజెక్ట్ని జగన్ చాలా శాపంలా మార్చేశాడు. అసలు పోలవరం ప్రాజెక్టులో జగన్మోహన్ రెడ్డి గారు క్షమించరాని నేరం చేశారని కూడా నేను ధైర్యంగా నేను చెప్తున్నా. పోలవరం నిర్మాణంలో జాప్యం కారణంగా ఆనాడు నలభై ఐదు వేల కోట్ల మేర పంట నష్టం వాటిల్లింది. మరి సవరించినటువంటి ఏదైతే యాభై ఐదు వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్ల అంచనా వ్యయం మరో ముప్పై మూడు శాతం పెరిగే అవకాశం ఉంది. ఈ వైసీపీ టైంలో చేసినటువంటి నిర్లక్ష్యం వల్ల ఆ బర్డెన్ అంతా ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద పడిన విషయాన్ని కూడా నేను ప్రజలకి తెలియజేస్తున్నా. మేము ఏదైతే హామీ ఇచ్చామో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలవరం ప్రాజెక్టుని మేము పూర్తి చేయటమే కాకుండా ఆ నిర్వాసితులకు అందరికీ కూడా న్యాయం చేస్తాం, వాళ్ళ యొక్క సమస్యల్ని పరిష్కరిస్తామనేసి ఏదైతే హామీ ఇవ్వటం జరిగిందో ఆ హామీ ప్రకారంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలవరం ప్రాజెక్టు పనులన్నీ కూడా వేగంగా శరవేగంగా పనులు పరిగెడుతూ ముందుకు వెళ్తున్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నామండి. అంతేకాకుండా రెండు వేల ఇరవై నాలుగులో మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సాగునీటి రంగంపై కూడా ప్రత్యేక దృష్టి పెట్టిన విషయాన్ని కూడా ప్రజలకు తెలియజేస్తున్నాం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక బడ్జెట్లో దాదాపుగా పదిహేడు వేల కోట్ల నిధులు ఈ ప్రాజెక్టులకు కేటాయించిన విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. మరి అంతేకాకుండా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారో, పోలవరం నిర్వాసితులకు ఏదైతే హామీ ఇచ్చారో దాంట్లో భాగంగానే మొన్న పోలవరం విజిట్లో మరి వెయ్యి కోట్ల రూపాయలు నిధులు వాళ్ళ వాళ్ళ అకౌంట్లో వేశారు. ట్రాన్స్పరెంట్గా ఇవన్నీ కూడా జరిగిన విషయాన్ని కూడా నేను ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. పోలవరం ఎడమ కులు ఈ ఎడమ కాలువ పనులు ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించి వెయ్యి కోట్లతో మరి ఎనిమిది దశల్లో పనులన్నీ కూడా ఖరారు చేసిన విషయాన్ని కూడా ప్రజలకు ఒకసారి నేను తెలియజేస్తున్నానండి. గత ప్రభుత్వం వల్ల వరదలకు కొట్టుకుపోయినటువంటి, గత ప్రభుత్వంలో వీళ్ళ నాసిరకం పనుల వల్ల కొట్టుకుపోయినటువంటి డయాఫ్రామ్ వాళ్ళు ఏదైతే ఉందో దాని స్థానంలో మళ్ళీ తొమ్మిది వందల తొంభై కోట్లతో నూతన డయాఫ్రామ్ వాల్ నిర్మాణానికి కూటమి ప్రభుత్వం జనవరిలో పనులు ప్రారంభించిన విషయాన్ని కూడా నేను ప్రజలకు తెలియజేస్తున్నా. మరి అంతేకాకుండా చూస్తే మరి సిబిఎన్ గారు ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చారో దాని ప్రకారంగానే పోలవరం ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్ళటానికి, నిర్వాసితుల్ని ఆదుకోవటానికి కూడా కృషి చేస్తున్న విషయాన్ని కూడా నేను తెలియజేస్తున్నానండి. మరి అంతేకాకుండా గతంలో రెండు వేల పద్నాలుగుకి పంతొమ్మిది సంవత్సరంలో టీడీపీ టైంలో డెబ్బై రెండు శాతం పనులు ఏదైతే పనులన్నీ కూడా పోలవరం ప్రాజెక్టు పనులు పూర్తి చేశామో దానికి సంబంధించిన బిల్లులు కూడా ఈ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళకి బిల్లులు సరిగ్గా చెల్లించని కారణంగా మరి మొన్ననే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ బకాయిలు కూడా ఆ వర్క్ చేసినటువంటి వర్క్ చేసినటువంటి వాళ్ళకి ఆ బకాయిలు కూడా ఇవ్వాలనేసి మొన్ననే క్యాబినెట్లో ఆమోదం చేయటం జరిగింది. ఆ బిల్లులు కూడా ఇచ్చేస్తే మరి మిగతా ప్రాజెక్టు పనులు బ్యాలెన్స్ పనులన్నీ కూడా చేయడానికి ముందుకు వస్తారు కాబట్టి ఆ కాంట్రాక్టర్స్కి వాళ్ళకు కూడా బిల్లులు ఇవ్వటానికి క్యాబినెట్ ఆమోదం కూడా పొందిన విషయాన్ని కూడా ప్రజలకు తెలియజేస్తున్నాం. త్వరితగతిన ఈ పోలవరం ప్రాజెక్టు పనులు పూర్తి చేస్తామనేసి కూడా ఈ సభాముఖంగా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. ప్రతి ఎకరాకి అనుకున్న టైంలోనే పూర్తి చేసి ప్రతి ఎకరాకి కూడా నీరు అందించాలనే ఏకైక లక్ష్యంతో కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. మరి అంతేకాకుండా వైసీపీ పాలనలో మరి పోలవరం ప్రాజెక్టు పనులే కానివ్వండి, నిర్వాసితులనే కానివ్వండి, రైతులనే కానివ్వండి, బడుగు బలహీన వర్గాలనే కానివ్వండి, అసలు రాష్ట్ర ప్రగతిని అభివృద్ధినే మర్చిపోయారనుకోండి, అది వేరే విషయం. అంతేకాకుండా తాడేపల్లి ప్యాలెస్ కానివ్వండి, ఋషికొండ ప్యాలెస్ కానివ్వండి, ఈ వైసీపీ రంగులు వేసుకోవటానికి వాళ్ళ యొక్క విలాసాలకి పదివేల కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు వైసీపీ గవర్నమెంట్లు. ఇదే డబ్బుని కనుక ఈ పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులకి కనుక ఖర్చు పెట్టి వాళ్ళకి న్యాయం చేసుంటే ఆ పోలవరం ప్రాజెక్టు నిర్వాసితుల కుటుంబాలందరూ కూడా సంతోషంగా ఉండేవారు కదండి.
అవేవీ చేయలేదు వైసీపీ గవర్నమెంట్లు. ఒక్క మంచి పని కూడా వైసీపీ గవర్నమెంట్లో చేయలేదు. ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయలేదు, రైతులకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయలేదు. ఎక్కడ దోచుకుందామా, ఎక్కడ దాచుకుందామా, ఇదే కార్యక్రమం వైసీపీ పాలనలో చేశారు. వైసీపీ వాళ్ళు ఎంత దారుణం అంటే, వైసీపీ వాళ్ళ యొక్క స్వార్థ రాజకీయాల కోసం పోలవరం ప్రాజెక్టుని మళ్ళీ రైతుల యొక్క ప్రయోజనాలని కూడా తాకట్టు పెట్టేసినటువంటి చరిత్రహీనులుగా ఈ రోజున వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు నిలిచిపోయారు. ఈ వైసీపీ వాళ్ళకి ఇంత అన్యాయం, పోలవరం ప్రాజెక్టుకి కానివ్వండి, నిర్వాసితులకు కానివ్వండి, ఇంత అన్యాయం చేసినటువంటి వైసీపీ వాళ్ళకి పోలవరం ప్రాజెక్టు గురించి మాట్లాడే నైతిక అర్హత లేదనేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి ఈ రోజున ఏదైతే ప్రజలకి హామీ ఇచ్చిందో కూటమి ప్రభుత్వం, డెఫినెట్గా తూచా తప్పకుండా పోలవరం ప్రాజెక్టు విషయంలో కానివ్వండి, రాజధాని అమరావతి విషయంలో కానివ్వండి, సమన్యాయం పాటిస్తూ పూర్తి చేసే విధంగా, ముందుకు తీసుకెళ్లే విధంగా కూటమి ప్రభుత్వం ఒక లక్ష్యంతో పనిచేస్తుందని తెలియజేస్తూ, మరొకసారి అండి, చివరి ఆయకట్టు వరకు ప్రతి ఎకరాకి నీరు అందించే విధంగా త్వరలోనే పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి జాతికి అంకితం అంకితం జాతికి అంకితం చేయాలనే ఏకైక లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారి యొక్క కూటమి ప్రభుత్వం పనిచేస్తుందనేసి అందరికీ కూడా తెలియజేస్తున్నానండి. Thank you.
ଏକ ସଲିଡ୍ ଘର ସଲିଡ୍ କଂକ୍ରିଟରୁ ବନେ, କିନ୍ତୁ ସଲିଡ୍ କଂକ୍ରିଟ ତିଆରିର ରେସିପି କ'ଣ? ବାଃ!
ଘର ତ ସଲିଡ୍ ହେଲା।
କଂକ୍ରିଟରେ କିଛି ବିଶେଷ ମିଶାଇଛ କି? ସଲିଡ୍ କଂକ୍ରିଟ ଦରକାର ତେବେ ବାଙ୍ଗଡ଼ ମେଘନା ହିଁ ଯଥେଷ୍ଟ। ସଲିଡ୍ ଘର କେବଳ ବାଙ୍ଗଡ଼।
Please welcome the founder and C E O of Wicked Good, Hooman Dani. Your friends called you Rancho from Three Idiots, right?
That's because I never really studied. I was like one of the other backbenchers. Most of the teachers would, you know, ask me to get out of the class, but I ended up topping the class.
How did Shilpa Shetty become the brand ambassador for your company?
Got an in-mail on LinkedIn. There was a video call with Shilpa Shetty in the fifth month of our operation.
Wow.
And I was overwhelmed.
Hustle like you're broke, plan like you're rich, but don't forget, growth comes from chaos, not order.
ఆనందంగా మీ కీర్తి భంగం జరిగిన చోటే మీ కీర్తి ప్రతిష్టలు పెరిగే అవకాశం మెండుగా ఉంటుంది. భూమి ద్వారా లాభాలు సంపాదిస్తారు, రియల్ ఎస్టేట్ ద్వారా లాభాలు సంపాదిస్తారు. బ్యాంకింగ్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా కలిసి వస్తుంది. ఫినాన్షియల్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి ఇది చాలా కలిసి వస్తుంది అని కూడా చెప్పచ్చు. మొన్న ఒకళ్ళు నాకు ఒకళ్ళు